రామ్ చరణ్ గారి బర్త్డే అంటే ముందుగా గుర్తొచ్చేది మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన గురించి అంత చెప్పినా తక్కువే, ఎందుకంటే ఆయన సినిమాలు చూస్తూ పెరిగాం మేము. ఎందుకంటే మేము చదువుకునే రోజుల్లో అప్పుడు ఎన్టీ రామారావు గారు 83లో పార్టీ పెట్టి అది ఒక తరం, ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు అది ఒక తరం. మేము ఎదిగిన తర్వాత చూసింది మాత్రం మెగాస్టార్ చిరంజీవి గారినే. ఆ స్కూల్ డేస్ కానీ ఇంటర్మీడియట్లో కానీ ఆయన సినిమాలు చూస్తూ, ముఖ్యంగా ఆయన డ్యాన్సులు చూస్తూ. ఇందాక వస్తా కూడా మాట్లాడే మిత్రులతో, పసివాడి ప్రాణం సినిమా గుర్తుందా జన సైనికులకి? మేము ఇంటర్మీడియట్ చదువుతా ఉన్నప్పుడు ఫస్ట్ బ్రేక్ డ్యాన్స్ చేసిన సినిమా అది. బ్రేక్ డ్యాన్స్ అంటే తెలియదు. ఆ సినిమా ఎన్నిసార్లు చూసా నాకు తెలియదు అసలు. అదొక అప్పుడు ఇంటర్మీడియట్ వయసులో కాబట్టి రోజు సినిమా పోవటం కదా, గవర్నమెంట్ కాలేజీలు అప్పుడు ప్రైవేట్ కాలేజీలు ఏం లేవు. రోజు సినిమా పోసిన ఎవరు అడిగే వచ్చేవాళ్ళు కాదు. అలా చూస్తూ ఎదిగిన రోజులు. ముఖ్యంగా ఆయన గురించి చెప్పాలంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎవరి ఆధారం లేకుండా స్వయం కృషితో ఎంత స్థాయికి ఎదగొచ్చు అనటానికి మెగాస్టార్ చిరంజీవి గారి ఎగ్జాంపుల్. ఒక నటనలోనే కాదు, నటనలో పైకి వచ్చినాక బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేయటం కానీ, సామాజిక బాధ్యతగా ఆయన తీసుకునే నిర్ణయాలు, ఆయన వేసిన ప్లాట్ఫామ్ మీద ఈరోజు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అలానే మెగాచరణ్ మన గ్లోబల్ స్టార్, ఇంకా ఇవాళ బర్త్డే బాయ్ రామ్ చరణ్ గారు, అనేక మంది, మన బన్నీ స్టార్ బన్నీ గారు, ఆయన యాక్షన్కి అయితే మన మామయ్యని తీసినట్టు ఉంటుంది నాకైతే. బన్నీ గారి యాక్షన్ ఈజీ ఉంటుంది యాక్షన్లో. ఇక చెప్పుకుంటూ పోతే ఒక మంచి వ్యక్తి ప్లాట్ఫామ్ వేస్తే ఆ ప్లాట్ఫామ్ మీద మంచి వ్యక్తులు వస్తారంటానికి ఎగ్జాంపుల్. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను గమనించి ఒక మంచి వ్యక్తి శిక్షణలో పెరిగారు అంటానికి మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఎగ్జాంపుల్. ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటాడు, మా అన్న మా వదిన అని. వాళ్ళు నేర్పిన క్రమశిక్షణ, బాధ్యత చూసి ఆయన ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, ఈ అరాచక పాలనని అంతమొందించాలని పట్టుదలతో రాష్ట్రంలో ఒక మంచి కూటమి ఏర్పడటానికి తన వంతు కృషి చేశారు. ఆయన గురించి చెప్పాలంటే నేను ప్రతి సభలో చెప్తూ ఉంటాను, ఎదగటం అంటే ఎదిరించడం కాదు, అవసరమైతే 10 మెట్లు తగ్గైనా ఆ లక్ష్యాన్ని చేరుకోవాలని పట్టుదలే ఈరోజు మీరు గమనించారు. ఒక విధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారి త్యాగం ముందు రేపు రాబోయే విజయం చాలా తక్కువ. ఈ రాష్ట్రం కోసం ఆయన పడుతున్న తపన, 73 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి, ఆయనకి ఈయన ఇస్తున్న తోడ్పాటు, వీళ్ళిద్దరూ కలిసి ఈ రాక్షస ప్రభుత్వాన్ని ఎదుర్కోవటానికి, అలానే ఈ రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పులో ఉంది, దాన్ని నిలబెట్టాలంటే కేంద్ర సహకారం కూడా కావాలి అని ఆలోచించిన వ్యక్తులు కాబట్టే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మన కోసం, మన రాష్ట్రం కోసం ఇద్దరు 4 మెట్లు తగ్గి ఒక మంచి కూటమిని ఏర్పాటు చేశారు. ఈ సభాముఖంగా ఈ సందర్భం కాకపోయినా రామ్ చరణ్ గారు మనకు ఒక అవకాశం కల్పించారు మీతో మాట్లాడటానికి. ఈ సందర్భంగా ఆ ముఖ్య నాయకులిద్దరికీ, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో, వాళ్ళు ఈ రాష్ట్రం కోసం పడుతున్న తపనకి స్ఫూర్తిగా మనందరం కూడా రేపు రాబోయే ఎలక్షన్స్లో చిన్న చిన్న ఏయున్న పక్కన పెట్టి మన గోల్ ఒక్కటే అవ్వాలా, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడాలి, దర్శిలో కూటమి అభ్యర్థి విజయం సాధించాలి. దీనికి జన సైనికులు, తెలుగుదేశం పార్టీ, అలానే బీజేపీ అందరూ కలిసికట్టుగా పనిచేయాలని 1-2 రోజుల్లోనే అభ్యర్థి ఎవరో నిర్ణయం అవుతుంది. ఎవరి అభ్యర్థి అయినప్పటికీ 6 నెలలుగా నేను ఒకటే చెప్తున్నాను, అభ్యర్థి ఎవరైనప్పటికీ మన లక్ష్యం ఒకటే కావాలి. మనకి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే అభ్యర్థితో సంబంధం లేదు. ఖచ్చితంగా దర్శి నియోజకవర్గాన్ని ఖచ్చితంగా గెలిచి వారిద్దరికి కానుకగా ఇద్దాం. ఈ సందర్భంగా ఈ విషయాలు కూడా మాట్లాడుకునే అవకాశం ఇచ్చినటువంటి మా birthday boy global star Ram Charan గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ జనసేన నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జనసేన మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.